బేబీ ఉలన్ ఇది మా అమ్మ మా పిల్లల కోసం అని కుట్టానండి. నేను చాలాసార్లు వాష్ చేశాను. చెమ్కీ వస్తుంది, అర్థమవుతుందేమో మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. అది చెమ్కీ ఉలన్ 3 లేయర్స్ వస్తుంది కదా చెమ్కీ ఉలన్ ఇది, దాంతో కుట్టాను. ఇంకొకటి బన్నీ క్యాప్ ఇది డిజైన్ వేరు. చెమ్కీ ఉలను నార్మల్ వన్ కలిపి కుట్టాను. 2 లేయర్స్ ఇది, 2 లేయర్స్ బన్నీ క్యాప్. ఇయర్స్ ఇవి చెవుల మీదకి వస్తాయి. జడలాగా అల్లాను. బన్నీ కాదు, టెడ్డీ క్యాప్, టెడ్డీ. ఇదొక క్యాప్, ఇదొక క్యాప్. బేబీ ఉలన్తో అల్లాను. చాలా మందంగా వచ్చింది ఇదైతే. ఈ క్యాప్ చాలా మందంగా ఉంటుంది. బేబీ ఉలన్ జడ అల్లాను. ఇదిగోండి థ్రెడ్ సైజ్ చూడండి. ఇది బన్నీ చెవులు. ఇది కూడా బన్నీ చెవులు. ఇది మా ఫస్ట్ మా బేబీ మా పాపకి 5 మంత్స్ ఉన్నప్పుడు నేను స్టిచ్ చేశాను. 5 మంత్స్ బేబీకి స్టిచ్ చేశాను. సూపర్ ఫైన్ యార్న్ తోటి ఇక్కడ స్టిచ్ చేశాను. కింద బార్డర్ అనేది సూపర్ ఫైన్ యార్న్ తోటి ఇచ్చాను. ఇక్కడేమో అవుట్లైన్గా వేశాను. ఇది నార్మల్ యార్న్ ఇది. చిన్న చిన్న పఫ్స్ పెట్టాను, పఫ్, చిన్న పఫ్.
ఇది ఫుల్ ఒకటే కలర్ వస్తుంది. బన్నీ పెద్ద పెద్ద చెవులు కుట్టాను, పెద్ద పెద్ద చెవులు. సేమ్ వన్ కలర్ వస్తుంది, 2 కలర్స్ వస్తుంది ఇందులో. చూడండి, యార్నే 2 కలర్స్ వస్తుంది. ఒకటి నార్మల్గా ఉంటుంది, ఇంకోటి చెమ్కీ వచ్చి వేరే కలర్ వస్తుంది. అది ఇవి caps మా పిల్లలకు కుట్టినవి. ఇంకా ఉన్నాయి, ప్రస్తుతానికి ఇవే చూపిస్తున్నాను.